హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం చించి పెట్టుకున్న చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కడుపుతూ ఉడికించుకోవాలి. ఇది నేను చేస్తున్నది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒకసారి నా స్టైల్లో మీరు చిక్కుడుకాయ కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వేగిపోయింది చిక్కుడుకాయ. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.